అందరికీ ఈరోజు ఇగో మా ఇంట్లో ఉన్న ఇంకో మొక్కతోని మీకు చూపిద్దామని, మొక్క విషయం మీకు చూపిద్దామని ఆశపడుతున్నా అండి. అయితే ఉన్న మొక్కలన్నిటికంటే దీనికి ఇంకో ప్రత్యేకత ఉందండి. ఏంటంటే దీనికోసం ఇది పెంచడానికి కష్టపడక్కర్లేదు, తర్వాత దీనికోసం నీళ్లు పోయక్కర్లేదు, ఏమీ లేదండి. ప్లేస్ కూడా ఎక్కువ అవసరం లేదు. మనం మనం తీసుకెళ్లి ఒక చిన్న కొమ్మ ఇట్లా ఇరిసి ఆ మొదట్లో ఎక్కడ పెట్టినా కానీ ఏ చెట్టు ఆధారంతోనైనా అది పైకి వెళ్ళిపోద్దండి. దీని అంతటి ఇది దీనికి ఒక వేరే కర్రలు తెచ్చేయాలి, కంచెలు కట్టాలి అని ఏమీ అవసరం లేదండి. ఏదన్నా ఒక దగ్గర పెడితే అదే ఒక ఆధారం వెతుక్కుంటూ ఒక చెట్టు పక్కన ఏది ఉంటే దానికి వెళ్ళిపోద్దండి. ఇది దీని పేరు నల్లేరండి, వజ్రవల్లి అని కూడా అంటారు. దీని గురించి ఎందుకు చెప్తున్నా అంటే అండి, మనకి ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువ గర్భిణీలకు, ముఖ్యంగా స్త్రీలలో గర్భిణీలకి కాల్షియం లోపమని, ఐరన్ లోపమని, అందుకోసమని బోల్డ్ బోల్డ్ టాబ్లెట్స్ వాడుతుంటారు కదండి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి. కానీ అట్లాంటి అవసరం రాకుండానే కాల్షియం కావాల్సినంత సమృద్ధిగా ఇందులో ఉంటుందండి. అందుకోసమని ఈ నల్లేరు కోసం మీకు చెప్పాలని ఆశపడుతున్నా అండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలండి, వాళ్ళకి లోపల శిశువు కూడా ఎముకలన్నీ గూడు కట్టుకొని బాగా పెరగాలి కదండి. ఆ ఎముకలు, తలకున్న ఎముకలు పెరగాలన్నా కానీ, బాడీలో ఎముకలు పెరగాలన్నా కానీ కాల్షియం లోపం వల్ల వాళ్ళు బయట మందులు వాడాల్సి వస్తుంటుందండి. ఆ మందుల కంటే ముఖ్యంగా ఇవి మనం ముందు నుంచే యుక్త వయసు నుంచే ఈ పిల్లలకి పెట్టుకుంటే కనుక చక్కగా పచ్చడి చేసి కానీ, లేదా కూరలో పప్పులో వేసి పొట్టు తీసి పప్పులు వేస్తే కూడా చాలా రుచిగాను ఆరోగ్యంగాను ఉండి వాళ్ళకి కావాల్సిన కాల్షియం అందుద్దండి. ఆ తర్వాత ఇంకా వేరే విధంగా అయితే ఆ పశువులకి మనుషులకు కూడా ఒకేలాగా ఉపయోగపడుతుందండి. దీని ప్రత్యేకత ఏంటంటే మనం హాస్పిటల్కి వెళ్తే పశువులకి వేరే మందులు ఉంటాయి, మనకు వేరే మందులు ఉంటాయండి. కానీ ఈ నల్లేరు మాత్రం పశువులకి మనుషులకి ఒకేలాగా ఉపయోగపడుతుందండి. దానికి కాల్షియం అవసరమైన ఇది బాగా ఉపయోగపడుతుందండి పశువులకి, మనకు అవసరమైన బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏమైనా విరిగిన ఎముకలకి నాటు వైద్యం కూడా చేస్తారండి దీంతో. ఆ నల్లేరు కావాలి నల్లేరు కావాలని అడవికి వెళ్తా ఉంటారు. మా చుట్టుపక్కల ఉన్నారండి నాటు కట్టలేసే మామూలుగా నాటు వైద్యులు. వాళ్ళు నల్లేరు కావాలని అడవికి వెళ్తా ఉంటారండి. ఒకసారి మొన్న ఈ మధ్యలో ఎండాకాలం ఆవుకి కాలు ఇరిగిందని వచ్చి నల్లేరు కొంచెం ఇవ్వరా మీ దగ్గర ఉందంట అని అడిగారండి. అడిగినప్పుడు నాకు చాలా సంతోషం అయ్యి కొంచెం ఇచ్చానండి. వాళ్ళకి తీసుకెళ్లి ఆవుకు కడితే దాన్ని ప్రాసెస్ ఉంటుందటండి. ఇంకా దానికి ఆ ప్రాసెస్ లో ఆవుకు కడితే చక్కగా కాలు కట్టుకుందటండి. నాకు చాలా సంతోషమైంది. మనకి ఉపయోగపడుతుంది, ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది ఇది మన ఇంట్లో ఉంటే. అందుకోసం ఇది కష్టమైన పని కూడా కాదు కాబట్టి మీరు కూడా అందరూ మీ ఇంట్లో ఈ నల్లేరు మొక్కని, వజ్రవల్లి అండి, వజ్రవల్లి అంటే కూడా కొంతమంది తెలుసు, కొంతమంది నల్లేరు అంటారండి. మీ ఇంట్లో పెట్టుకొని పెంచుకొని మీరు మీకు ఉపయోగపడుతుంది, మీ కుటుంబ సభ్యులకు ఉపయోగపడుతుంది, మీ బంధువులకు ఉపయోగపడుతుంది, తర్వాత మీ ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగపడేలాగా ఇది ఉంటుందండి. అందుకోసమని దీన్ని చిన్న ముక్క ఇలా ఇరిసి ఈ ముక్కని మనం ఈ భూమిలో ఇట్లా పడుకోబెట్టినా వేర్లు వస్తాయండి, ఇట్లా నిలువుగా గుచ్చి పెట్టినా కూడా వేర్లు వచ్చి దానికి అదే ఏదో ఒక ఆధారం చూసుకొని వెళ్ళిపోద్దండి పైకి. అందుకోసమని అందరూ మీరు ఇళ్లలో పెంచుకోవాలని ఆశపడుతున్నా అండి మాకులాగా. ఇంకా కావాలంటే మాకు అది కూడా పై చెట్టు వరకు కూడా, అవతల చెట్టు కూడా వెళ్ళిపోయిందండి. మీకు కూడా కావాలంటే మీ గడుపులు గడుపులు కట్ చేసి తలా ఒకటి ఇస్తా, మీరు ఎవరైనా వస్తే తప్పకుండా మీకు ఇస్తా అండి. రండి మా ఇంటికి. Thank you అండి, thank you అందరికీ.